నేరుగా పోటీ చేయలేమని భయం ఏర్పడిందో ఏమో కానీ దొడ్డిదారి రాజకీయాలకు కొందరు నాయకులు ప్రయత్నిస్తున్నారు. జనసేన పార్టీ సింబల్ అయిన గాజు గ్లాసును పోలిన మరో గుర్తును ద్వారా ఎన్నికల్లో పోటీకి ప్రయత్నిస్తూ ఉన్నారని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. నంబూరులోని రైన్ ట్రీ అపార్ట్మెంట్ వాసులతో మంగళవారం జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ నామినేషన్ వేసిన నాటి నుంచి యావత్ భారతదేశం గుంటూరు గురించి తొలిసారి మాట్లాడుకుంటుంది. సింహం సింహం అని చెప్పుకొని జగన్ ఎన్నికలు వచ్చేసరికి కక్కుర్తి రాజకీయాలకు తెరతీశారు. ఒక పార్టీ పేరు చెప్పుకుని గాజు గ్లాసు గుర్తు ద్వారా నాపై చంద్రబాబు, లోకేష్ మరికొన్ని ఆరు నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తుపై ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిని పోటీ చేస్తున్నారు. అంత భయం ఎందుకు మీకు? ప్రజలందరికీ ఒకటే చెప్పాలని అనుకుంటున్నాం. మన గుర్తు సైకిల్ గుర్తు. గుంటూరు పార్లమెంట్లోని ఒక తెనాలి నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ మినహా మిగిలిన అన్ని నియోజకవర్గాల్లోనూ సైకిల్ గుర్తు ఉంటుందని గుర్తు పెట్టుకోవాలని అన్నారు.
మేడం చెప్పినట్టుగా వజ్రాలు, ఆ వజ్రాలనే మనం కంపల్సరీగా ఇక్కడికి విచ్చేసిన రైన్ పార్టీలందరికీ కూడా చాలా మా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత గొప్పగా సక్సెస్.
పట్ల కూడా మీరు స్పందిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ సైకిల్ పోటీ చేస్తుండగా మరి కూటమిలో ఉన్నటువంటి ఈరోజే ఒక చిన్న.
హైదరాబాద్లో మొన్న ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయింది. హైదరాబాద్లో అంతా మేధావులు, హైదరాబాద్లో ఉన్న ప్రజానీకం అంతా విపరీతంగా లాభపడ్డారు ఆ డెవలప్మెంట్ చూసి. అయినా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ మాత్రమే జరిగింది. ఇక్కడ జనరల్గా ఏంటంటే కడుపు నిండిన వాళ్ళందరూ ఎండల గురించో నిలబడటం గురించో ఆగిపోయి, లేకపోతే ఎక్కడెక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏం చేస్తా ప్లాన్ చేస్తున్నారంటే అక్కడక్కడ అరాచకం సృష్టించి చిన్న చిన్న రక్తం గారేటట్టు చేసి ఆ రోజు మీడియాలో ఫోకస్ చేసి మీలాంటి సౌమ్యుల్ని ఓటింగ్కి వెళ్లకుండా చేయటంలో ఒక ప్లానింగ్లో ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో గొడవలు చేసే విధంగా. అయినప్పటికీ కూడా మీరు అన్నిటికీ భయపడకుండా పొద్దున్నే పొద్దున్నే ఏడు గంటలకు వెళ్ళి మీరు వేయండి, ఓటు వేయండి. ఎందుకంటే ఇది ఏమవుతా ఉందంటే మౌలిక సదుపాయాలు, రోడ్లు, వాటర్ అనేది వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, వాటికి ఓట్లు రావని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వదిలేశారు. ఓటు బ్యాంకు రాజకీయాలు, ప్రతి వాడికి ఐదు వేలు మూడు వేలు ఇస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చినట్టుగా భావించి వాళ్ళు ఓట్లు వేస్తారని ఆ విధంగా వెళ్ళారు. మీరు ఇలా ఇలాంటి సిచ్యువేషన్లో మీలాంటి వాళ్ళు కూడా ధైర్యంగా నిలబడి ఓటింగ్ పర్సంటేజ్ పెంచకపోతే మాలాంటి వాళ్ళకి కానీ, రేపోతే ఇంకో ముందు ముందు వచ్చే తరాలకి రాజకీయ నాయకులకు కానీ ఒక నిస్తేజం వస్తుంది. ఎందుకు, ఏమిటి ఉపయోగం వీళ్ళకి చేసి మనం కనీసం ఐదు సంవత్సరాలు మేము కష్టపడాలని మీకోసం వస్తే రెండు మూడు గంటలు కూడా వీళ్ళు ఓటింగ్కి నిలబడినటువంటి పరిస్థితి ఉంటే ఎలాంటిది ఉంటుందో మీరందరూ ఆలోచించుకొని మీరు ఒకళ్ళకి పది మంది మీరు కావాల్సిన వాటర్ తీసుకెళ్తారో, మజ్జిగ తీసుకెళ్తారో, గొడుగు తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. ఎండలో అయినా నిలబడి ఈసారి తప్పనిసరిగా ఓటు చేయండి. ఎందుకంటే ఇది వర్గాలకు సంబంధించి.